ఆడవాళ్లు చెవిలో చెవులింగాలు, కాలికి మెట్టెలు, మెడలో బంగారాన్ని ఎందుకు ధరిస్తారో తెలుసా? ఇది కేవలం అందం కోసమే కాదు, ఆరోగ్యం వెనక ఉన్న సైన్స్ కూడా. 99% మంది అమ్మాయిలు నగలు పెట్టుకుంటారు. కానీ 1% మందికే తెలుసు అవి పెట్టుకున్నప్పుడు వాళ్ల శరీరంలో ఏమవుతుందో అనేది. చెవిలో పెట్టే చెవులింగాలు ప్రెషర్ పాయింట్స్ని యాక్టివేట్ చేస్తాయి. దీనివల్ల బ్రెయిన్కి రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. కళ్ల ఆరోగ్యం, జ్ఞాపకశక్తి పెరగడంలో కూడా ఉపయోగపడుతుంది. కాళ్ల వేళ్లకు పెట్టే మెట్టిలు కూడా నరాలకు సంబంధించి ఎనర్జీ ఫ్లోని బ్యాలెన్స్ చేస్తాయి. హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి. రెండు వేళ్లకు మెట్టెలు పెట్టడం వల్ల యుటెరస్కి సంబంధించిన నర్వ్ స్టిమ్యులేట్ అవుతుంది. ఇది మెన్స్ట్రువల్ పెయిన్ తగ్గించడంలో సహాయపడుతుంది. ఇక మెడలో వేసుకునే బంగారం శరీర వేడిని నియంత్రిస్తుంది. బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. స్కిన్ గ్లో పెరగడంలో, స్ట్రెస్ తగ్గడంలో కూడా మంచివని సైన్స్ చెప్తోంది. కాబట్టి ఆడవారు నగలు ధరించడం వెనక అందం మాత్రమే కాదు, ఆరోగ్యమే ప్రధాన కారణం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అయినట్లయితే మన ఛానల్ని ఇప్పుడే ఫాలో చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.